మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మను దీవించునుగాక. యోహాను సువార్త 11వ అధ్యాయము 35వ వచనం. యేసు కన్నీళ్లు విడిచెను. బైబిల్ అంతటిలో అతి చిన్న వచనం ఈ వచనమే, యోహాను సువార్త 11:35. మరియు అతి శ్రేష్టమైనటువంటి వచనం కూడా ఈ వచనమే అని మనం చెప్పుకోవచ్చు. కారణం, యేసయ్య కన్నీళ్లు విడిచాడు అన్న సంగతిని ఇక్కడ మనకి స్పష్టంగా వ్రాయించి ఉంచాడు పరిశుద్ధాత్ముడు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆయన కన్నీళ్లు విడిచాడు అన్నటువంటి ఆ మాట, ఆ పదం, he wept, ఆయన దాని గూర్చి కన్నీరు కార్చారు ఆ సన్నివేశాన్ని బట్టి, వారిని బట్టి అని రాయబడినటువంటి ఒకే ఒక వచనం ఈ వచనం. ఈ వచనాన్ని మనం గమనిస్తాం, మనం అర్థం చేసుకుంటాం కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. దేవాతి దేవుడు, సర్వసృష్టికి ఆధారభూతుడు, ఆయన కన్నీళ్లు విడచవలసినటువంటి అవసరం ఉన్నదా? మనం చూస్తాం, ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు శరీరధారిగా మట్టి దేహమును ధరించుకొని వచ్చాడు. ఆయన మహిమను విడిచి దైవ మానవుడిగా ఈ భూమి మీదకి దిగివచ్చారు. ఆయన దేవుడు, అట్ the same time అదే విధముగా ఆయన పరిపూర్ణ మానవుడు. పరిపూర్ణ దైవత్వము ఆయనలోనే ఉన్నది, పరిపూర్ణ నరుని స్వారూప్యము ఆయనలో ఉన్నది. ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఆయన శరీర తత్వమును గురించి వ్రాయబడినటువంటి విషయం. ఆయన కన్నీళ్లు విడిచాడు. ఇక్కడ ఆయన కన్నీళ్లు ఎందుకు విడిచాడని చూసినట్లయితే, బేతనియ అనేటువంటి ప్రాంతంలో మార్తా మరియా యొక్క సహోదరుడు లాజరు మరణించి ఉన్నాడన్న సంగతి ప్రభుకు తెలిసి ఒక 3 దినముల తర్వాత 4వ దినమందు ఆ ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మార్తా, మరియా మరియు వారి బంధువులు అందరూ కలిసి ఏడుస్తూ విలపిస్తూ ఉన్నారు. అప్పటికి లాజర్ని సమాధిలో పెట్టివేశారు. సమాధి కార్యక్రమం కూడా జరిగిపోయింది. ఈ సన్నివేశం అంతటిలో ప్రభు లాజరు చనిపోయాడు అన్న సంగతి విన్నప్పుడు మౌనంగా ఉన్నాడు. ఒక రోజు అయింది, మౌనంగా ఉన్నాడు. 2 రోజులైంది, మౌనంగా ఉన్నాడు. 3 రోజులైంది, మౌనంగా ఉన్నాడు. ఇక 4వ రోజున ఆయన, మన సహోదరుడు నిద్రిస్తున్నాడు, పదండి మనమందరం కలిసి వెళ్దామని శిష్యులతో చెప్పి బేతనియకు బయలుదేరారు ప్రభు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు ఏడుస్తున్నటువంటి స్థితిని, వారి యొక్క దుఃఖ పరిస్థితిని, వారి బాధాకరమైనటువంటి స్థితిగతిని అంతా చూచి ప్రభువు కూడా కన్నీరు విడిచారు.
ఇక్కడ దేవుడు ఒక పరిపూర్ణమైనటువంటి మనిషిగా మనకు కనిపిస్తాడు మొదటిదిగా. రెండవదిగా ఆయన ఏడ్చే వారిని చూసి వీళ్ళు ఏడుస్తున్నారు, వారు బలహీనంగా ఉన్నారు, వారు దుఃఖిస్తున్నారు, వాళ్ళతో మనకెందుకు పని, మనం వెళ్ళి వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం ఏముంది, వాళ్ళు మనకు అక్కర్లేదు, వాళ్ళ పని వారు చూసుకుంటారు, వాళ్ళ బాధ వాళ్ళు చూసుకుంటారు, మనకు వద్దు అని తృణీకరించి వెళ్ళిపోయేవాడు కానే కాదు. మూడవదిగా ఆయన మనకు సరైనటువంటి కాపరి, సరైనటువంటి బోధకుడు, ఆయన మన రక్షకుడు. నాలుగవదిగా ఆయన మనకు ఆదరణ కలిగించేవాడుగా ఈ ఒక్క వచనంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. మొదటిగా ఆయన మనకు పరిపూర్ణ మానవుడిగా, రెండు మన బాధను చూసి తృణీకరించి వెళ్ళిపోయేవాడు కాక మన వద్దకు వచ్చేవాడుగా, మూడవదిగా ఆయన మనకు రక్షకుడిగా, నాలుగవదిగా ఆయన మనకు సరైనటువంటి ఆదరణకర్తగా మనకు కనిపిస్తున్నాడు. ఒకసారి గమనించినట్టయితే ఈ విషయాన్ని, ఒక మనిషిని చూసినప్పుడు దేవుడు అంత స్పందించవలసినటువంటి అక్కర లేదు. కానీ ఆయన పరిపూర్ణ మానవుడిగా బాధలో ఉన్న వారి యొక్క బాధను గ్రహించగలిగిన వాడుగా ఉన్నాడు. ఏడుస్తున్న వారి యొక్క దుఃఖము యొక్క బాధను ఆయన తెలిసిన వాడుగా ఉన్నాడు. ఆయన నరుని యొక్క కన్నీటిని చూచి విసిరివేసి వెళ్ళిపోయేవాడు కాదు, విలపిస్తున్న వారిని విదిలించుకునేవాడు కాదు. ఆయన వారి యొద్దకు వచ్చి వారిని ఎత్తుకొని పరామర్శించి ధైర్యపరిచి ఆదరించి వారికి కావలసిన వాటిని ఇచ్చి వారికి ఆనందమును ఆహ్లాదమును అనుగ్రహించి నడిపించేవాడే తప్ప ఆయన విడిచి వెళ్ళువాడు కానే కాదు. ఆయన కొరకు కనిపెట్టుకొని ఆయనకు ప్రార్థిస్తూ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి దుఃఖిస్తూ ఉపవాసాలతోనూ తరచూ ప్రార్థనలతోనూ ఆయన మీద, ఆయన కొరకు, ఆయన కార్యం కొరకు నిరీక్షిస్తున్న వారిని ఆయన ఎప్పుడు మర్చిపోయే దేవుడు కానే కాదు అని ఈ చిన్న వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. ఆయన వారి యొద్దకు వెళ్ళి మార్తా మరియాలకు కనబడిన తర్వాత వారిరువురు వచ్చి ప్రభు దగ్గర, అయ్యా మీరు ఉంటే మా తమ్ముడు బ్రతికేవాడు అని అన్నప్పుడు, అమ్మా మార్తా, ఎందుకు నువ్వు ఇంకా దిగులు పడుతున్నావు? నేనే పునరుద్ధానమును, నేనే జీవమును అని ఆయన చెప్పారు. అప్పుడు ఆవిడ అంటారు, ప్రభువా, అంత్య దినమందు పునరుద్ధానం ఉందని నాకు తెలుసు, అది అప్పుడు కదా జరిగేది, ఇప్పుడు కాదుగా అని ఆమె ప్రభువుతో సెలవిచ్చింది. ప్రభు అంటారు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు మరణించినా తిరిగి లెగుస్తాడమ్మా అని మార్తాతో సెలవిచ్చి, నీ సహోదరుడు ఎక్కడ ఉన్నాడు? అయ్యా, మా సహోదరుడు సమాధిలో ఉన్నాడు, ఇప్పటికి 3 దినములు అయిపోయింది, ఇప్పుడు కదిలిస్తే వాసన కొడుతుందయ్యా, దుర్గంధ వాసన వస్తుందయ్యా, మంచి ఆలోచన కాదయ్యా తెరవడం అనేది అని అంటే ప్రభు అన్నారు, సమాధిని తెరిపించు. ఆ మాట విన్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి జనసమూహం అంతా యేసు ప్రభు వైపు అదొక రకమైనటువంటి చూపును నిలిపారు. ప్రభు వాటిని ఏమి పట్టించుకోవాలా, కేవలం వారి ఏడుపును మాత్రమే ఆయన చూశాడు.
మీరు ఎన్ని అవమానాలు చేసినా, ఎంత నన్ను తృణీకరించినా, ఎంత అవమానపరిచినా, నన్ను ఎంత అంగీకరించకపోయినప్పటికీ నా నిమిత్తం ఏడుస్తున్నటువంటి జనుల కొరకు నేను కార్యము చేయ సంసిద్ధుడినై ఉన్నానని వారందరూ కలిసి లాజరు యొక్క సమాధి యొద్దకు వెళ్ళి సమాధి యొక్క రాతిని తొలిపించిన తర్వాత ప్రభు ఒకటే ఒక మాట చెప్పారు, కన్నీళ్లు విడిచి ఒక మాట చెప్పారు, లాజరు బయటకు రా అన్నాడంతే. ఒక్క మాటే ఆయన పలికింది. ఇంకా పెద్ద పెద్ద విషయాలు ఏమైనా చెప్పలేదు, పెద్ద బోధలు ఏమైనా చేయలేదు, కానీ ఒక్క మాటే పలికాడు. సమాధిలో ఉన్నటువంటి లాజరు చుట్టబడినటువంటి ఆ వస్త్రాలతో, ప్రేత వస్త్రములతో అలాగే బయటకు వచ్చాడు. చుట్టూ ఉన్న వారందరూ ఆశ్చర్యతమగ్నులైపోయారు. ఇది ఎలా సాధ్యం? మరణించి సమాధి చేయబడి 3 దినములైన తర్వాత వ్యక్తి ఎలా బ్రతుకుతాడు? నా ప్రభువుకు సమస్తమును సాధ్యమే. ఆయన, నా ప్రియ సహోదరుల, మీరు గుర్తించండి, మీరు ప్రార్థిస్తుండగా, మీరు కన్నీళ్ళు విడుస్తుండగా మీకు సహాయం చేసేవారు ఎవరు లేకపోయి ఉండొచ్చు. మీ కన్నీరు చూచి కూడా ప్రక్కకు వెళ్ళి తలుపులేసుకొని లోపలికి వెళ్ళిపోయి ఉండొచ్చు. మీరు బాధపడుతున్నా సరే మిమ్మల్ని పట్టించుకోకుండా, అర్థం చేసుకోకుండా మాట్లాడిన వారు ఉండొచ్చు. మిమ్మల్ని అవమానించిన వారు ఉండొచ్చు. మిమ్మల్ని పరామర్శించేవారు మీ గుమ్మాన్ని కూడా తొక్కి ఉండకపోవచ్చు. కానీ నా ప్రభు అంటున్నారు, మీ స్థితిని చూసి నేను కన్నీళ్ళు విడిచి స్పందించే దేవుడను, నేను ఆదరించువాడను, నేను రక్షించువాడను, నేనే మీ యొద్దకు వచ్చువాడను. ఇక్కడ సన్నివేశం మనం చూస్తే ప్రభు యొద్దకు మార్తా మరియాలు రాల. ఇదిగో మా సహోదరుడు చనిపోయాడని బేతనియాలో ఉన్నటువంటి వారు ప్రభు యొద్దకు రావడానికి పెద్ద విషయమేం కాదు. మరి కొంచెము దూరంలోనే అన్నప్పుడు వారు వెళ్ళి ప్రభువుకు చెప్పొచ్చుగా, బోధకుడా గో లాజరు చనిపోయాడని. వారికి ఎంత సమస్య వచ్చినా ప్రభు యొద్దకు రాలేదు. వారి సహోదరుడు మరణించినా కూడా రాలేదు. కారణం ఏదైనా అయి ఉండొచ్చు. ఒకటి, వారు విలపిస్తూ ఏడుస్తూ ఉండిపోవచ్చు, లేదా వెళ్ళడానికి వారికి ఆ ప్రయత్నం చేసి ఉండకపోవచ్చు, ఇంకా దుఃఖిస్తూను అలాగే గదిలో ఉండిపోవచ్చు. ఏదేమైనప్పటికీ ప్రభు వారి దుఃఖ స్థితిని ఎరిగి ఆయనే బేతనియకు తిరిగి వచ్చాడు. నేడు ఈ వాక్యం వింటున్నటువంటి మీతో ప్రభు సెలవిస్తున్నారు, మీరు దుఃఖిస్తూ బాధపడుతూ ప్రార్థన చేయడం కూడా మర్చిపోతున్నారు కదా, ఆ స్థితిని బట్టి స్తుతించడం కూడా మర్చిపోతున్నారు కదా, నా యందు విశ్వాసాన్ని పరిపూర్ణంగా ఉంచలేకపోతున్నారు కదా, దుఃఖిస్తూ వెనకడుగు వేస్తున్నారు కదా. ఇదిగో నేనే మీ యొద్దకు వస్తున్నాను, నేను కన్నీళ్ళు విడిచివాడను. కారణం మీ కన్నీళ్ళ బాధ నాకు తెలుసు కాబట్టి, ఆ విలువ నేను ఎరిగి ఉన్నాను కాబట్టి నేను కూడా మీ దుఃఖమును ఎరిగి మీకు కార్యము చే సంసిద్ధుడనై ఉన్నాను. మనం ఆరాధిస్తున్నటువంటి ప్రభు మన కొరకు ఆలోచించేవాడు, మన యొద్దకు వచ్చువాడు, మనం ఉన్నటువంటి పరిస్థితుల నుంచి పైకి లేవనెత్తి రక్షించువాడు. మనకి ఏ సమయంలో ఏ సందర్భంలో ఎటువంటి ఆదరణ కావాలో ఆ ఆదరణను పరిపూర్ణంగా ఆయన ఇచ్చేవాడు. మనము లోకంలో ఎక్కడికి వెళ్ళినా అటువంటి ఆదరణ మనకు దొరకదు.
ఒకానొక సమయంలో ఒక పెద్ద వ్యక్తి పేదరికానికి కొంచెం దిగువ స్థాయిలో ఉన్న వారిని మరియు కుటుంబంలో కొంచెం ఇబ్బందికరంగా కుటుంబాన్ని నడిపిస్తున్న వారిని, మధ్యతరగతి వారిని, అనగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, వీళ్ళందరినీ గుర్తుపెట్టుకొని వారందరికీ ఉపయోగకరంగా వారికి అందుబాటు ధరలో ఈ వస్తువు వారికి అనుగ్రహించాలి, ఈ వాహనాన్ని మనం వారికి సిద్ధపరిచి తక్కువ ధరలో ఇవ్వాలి అని చాలా వెల చెల్లించి తక్కువ ధరకు వారికి కావలసినటువంటి క్షేమకరమైనటువంటి ఒక వాహనాన్ని బయటకు పంపించారు, అమ్మకానికి పెట్టారు. ఇప్పుడు అది ఎవరు కొనట్ల. సరే, సంవత్సరం అయిపోయింది, ఇక దాన్ని ఏం చేయాలో అర్థం కాక ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ఫార్ములా అంతా వేరే కంపెనీకి అమ్మేయడానికి సేల్కి పెట్టాడు. ఇప్పుడు వారంటారు, నువ్వు వాళ్ళని వీళ్ళని దృష్టి పెట్టుకొని ఆ వస్తువు యొక్క విలువను తగ్గించి, ఆ స్థాయిని తగ్గించి, దాని యొక్క స్తోమతను తగ్గించి, దాని యొక్క పరిధిని, దాని యొక్క ప్రాధాన్యతను తగ్గించి నువ్వు తక్కువ రేటుకి పెట్టావు. అసలు అలా పెట్టుకోవడం ఎందుకు, మళ్ళీ దాన్ని అమ్ముకోవడం ఎందుకు అని అపహాస్యం చేశారు. లోకములో ఇదే జరుగుద్ది. మనం ఓడిపోతే, మనం అపజయాల పాలైతే, మనం నష్టపోతే, మనం దుఃఖిస్తూ ఉంటే, మనం బాధపడుతూ ఉంటే మనల్ని త్రోసివేసి, మనల్ని పైపెచ్చు ఇంకా అవమానాలకు గురి చేసి మనమైపై వేలు చూపించి మాట్లాడే వాళ్ళ చుట్టూ అనేకులు ఉంటారు. కానీ నా ప్రభు అంటున్నారు, నేను నిన్ను అవమానించువాడను కాను, నేను మిమ్మల్ని దుఃఖపరుస్తూ, నేను మిమ్మల్ని దుఃఖానికి గురి చేసేవాడిని కాదు, మీ మీద భారాన్ని ఇంకా ఎక్కువ చేసి మిమ్మల్ని అణగదొరుకువాడను కాను. మీ ప్రతి పరిస్థితిని ఎరిగి మీరున్న స్థితిలోంచి పైకి లేవనెత్తి నా సాక్షిగా నిలబెట్టి ప్రజ్వలింపచేయవాడను నేనే. మనం చూస్తాం ఇక్కడ ప్రభు యొక్క ఆదరణ వారికి ఎలా అందింది. చనిపోయినటువంటి లాజర్ బ్రతికితే కానీ వారికి అప్పుడు సంతోషం రాదు. సహోదరుడు చనిపోయి ఉండగా మార్తకి మరియకి 1 కోటి రూపాయలు తీసుకొచ్చి ఇదిగో ఈ డబ్బు మీకే అంటే సంతోషం వస్తుందా? రాదు. లేదా పెద్ద విలువైనటువంటి స్థలాన్ని, కొన్ని ఎకరాల స్థలాన్ని వాళ్ళ పేరు మీద రాసిగో ఇవన్నీ మీకే అంటే వారికి సంతోషం కలుగుతుందా? రానే రాదు. లోకంలో చూస్తూ ఉంటే ఇటువంటి క్రియలు జరుగుతూ ఉంటాయి. మనిషి ప్రాణం పోతే ప్రాణం పోయేందుకు అటువంటి సందర్భాలు ఎందుకు ఎదురైనా ఈసారి అలా జరగకూడదని జాగ్రత్త పడే విషయాన్ని ప్రక్కన పెట్టి చనిపోయిన వారి కొరకు ఇగో ఈ 1,00,000 రూపాయలు, ఇగో ఈ 1,00,000 రూపాయలు, ఈ స్థలము, ఈ ఉద్యోగం మీకు అంటే ఎంత ఇచ్చినా ప్రాణము కోల్పోయినటువంటి కుటుంబానికి ఆ ఆదరణ సంతోషం కలుగుతుందా అంటే కలగదు కదా. కానీ నా ప్రభు మార్తా మరియ యొక్క సరైనటువంటి బాధ నివారణను, దుఃఖ నిట్టూర్పుల యొక్క నివారణను కలుగు చేశాడు.
వారికి కావాల్సింది వారి సహోదరుడు తిరిగి రావడం, వాళ్ళ సహోదరుడు సజీవ లెక్కలో వారితో పాటు నిలిచి ఉండడం. ప్రభు వారి యొక్క విషయం అంతా స్పష్టంగా ఎరిగిన వాడు, వారి హృదయాంతరంగపు ఎదలోతులో ఉన్నటువంటి కోరికను కూడా ఎరిగి ఆ కోరికను సిద్ధింపచేసి వారికి కావలసిన వాటిని ఆయన సమకూర్చాడు. సమాధిలో ఉన్నటువంటి వాళ్ళ సహోదరుడైనటువంటి లాజర్ను బయటికి తెప్పించి సజీవుడిగా వాళ్ళ కళ్ళ ముందు నిలబెట్టాడు. వారికి కావలసినటువంటి సంపూర్ణమైన సంతోషాన్ని ప్రభు కలుగు చేశాడు. నేటి వాక్యం ఏంటంటే నీతోను ప్రభు సెలవిస్తున్నారు, ఏ విషయంలో నీకు ఆదరణ లేదు, ఏ విషయంలో కన్నీళ్ళు విడుస్తున్నావు, ఏ విషయంలో బాధపడుతున్నావు, ఏ విషయంలో సహాయం చేయవారు లేరు అని నిట్టూర్పు విరుస్తున్నావో అదే సన్నివేశాన్ని, ఆ సందర్భంలో కావలసినటువంటి ఆదరణను ఆయన మీకు అనుగ్రహిస్తాడు. ఏ పరిస్థితిలో ఒకవేళ చదువుతూ మంచి ఉత్తీర్ణత రాలేక దుఃఖిస్తున్నావా, ఆయన మంచి జ్ఞానమును ఇస్తాడు. ఒకవేళ ఉద్యోగం చేస్తూ సరైన ఆదాయం లేక నిలిచి ఉన్నావా, సరైన సంపాదన లేక నిలిచి ఉన్నావా, అది ఆయన ఇచ్చి సంతృప్తి పరుస్తాడు. ఒకవేళ వ్యాపారం చేస్తూ ఆదాయాన్ని లాభాన్ని చూడలేక నష్టాన్ని కొని తెచ్చుకుంటున్నావా, ఆయన వచ్చి లాభాన్ని కలుగజేసి ఆ విషయంలో ఏ విషయంలో నలిగిపోతున్నావో అదే సన్నివేశంలో ఆయన సంతోషాన్ని ఆదరణను ఇస్తాడు. ఇప్పుడు వివాహం కాని బిడ్డ యొద్దకు వెళ్ళి నీకు చక్కని గవర్నమెంట్ జాబ్ వచ్చిందని ఆ స్త్రీ యొద్దకు వెళ్ళి అడిగితే, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా అంటే, ఏమి సంతోషం, నాకు వివాహం అవ్వలేదు, నా వయసు మీద పడుతుంది, మా తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి వచ్చారు, నా పరిస్థితి ఏంటి అని తను దుఃఖిస్తూ ఉంటుంది. ఒకవేళ యవనస్తుడి దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీకు ఎంత ఆస్తి ఇచ్చింది, నీ వాటా ఎంత వచ్చింది తీసుకో, ఇప్పుడు సంతోషమేనా అంటే, ఎందుకు, నాకేం సంతోషం, నాకు వివాహమై 10 సంవత్సరాలైంది, నాకు కావలసినటువంటి 12 బిడ్డ నాకు నా కౌగిట్లో లేడు, నేను ఆస్తి ఏం చేసుకుంటాను, నా తర్వాత ఎవరు పొందుకుంటారు ఈ ఆస్తిని, నేను కూడా వయసు మీద పడుతున్నవాడను అని సంతోషం లేనివాడిగానే మిగిలిపోతారు. ఏ సన్నివేశంలో ఏది కావాలో అది వస్తేనే మనిషికి సంతోషం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, మనం ఏ విషయంలో నలిగిపోతున్నాం అన్న సంగతి ఆయనకు బాగుగా ఎరిగినవాడు. ఆయన కన్నీళ్ళు విరుస్తున్నాడు. ఒకనొక సందర్భంలో మీకు చిన్న విషయాన్ని గుర్తు చేస్తాను. ఆయన యొక్క కన్నీటి యొక్క భారమును మరొక విషయాన్ని గుర్తు చేస్తాను. లూకా సువార్త 23వ అధ్యాయంలో ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎందుకని? ఆయనను రోమా సైన్యం పట్టుకొని సిలువ వేయడానికి తెల్లవారితే తీసుకువెళ్తారు. ఆ సంగతి ఆయనకు తెలుసు. రాత్రంతా ప్రార్థనలో ఉన్నాడు. అక్కడ రాయబడినటువంటి మాట, ఆయన ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగా ఆయన శరీరంలో నుండి చెమట బయటకు వస్తుంది. ఏమండి, మరి గాలి లేనప్పుడు కొంచెం కష్టపడుతున్నప్పుడు చెమట వచ్చిద్దండి అని అనుకోవచ్చు. అలా ఆయన ఆపక చేస్తూనే ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉండగా ఆ చెమట కాస్త రక్తముగా మారిపోయింది. ఇక ఆయన శరీరంలో ఉన్నటువంటి ద్రవశాతం తగ్గి ఇక ఉన్న ద్రవంగా ఉన్నటువంటి రక్తం బయటికి రావడం ప్రారంభించింది. ఈ సందర్భంలో ఆయన అంటారు, తండ్రి ఇదిగో ఈ గిన్నె చాలా, భారంగా ఉంది, ఈ గిన్నెలోది నేను త్రాగలేకపోతున్నాను, నీ చిత్తమైతే ఈ గిన్నెను తొలగించవా, ఈ శిలువ మరణమును నా ఎదురు నుండి తీసివేయవా ప్రభు. ఆ మాట అని మళ్ళీ అంటారు, ఆయనను నీ చిత్తం నెరవేర్చడానికే నేను ఇక్కడికి వచ్చి ఉన్నాను. నా జనుల యొక్క కన్నీళ్ళు ఎప్పటికీ ఉండకూడదు, శాశ్వతమైనటువంటి విమోచన కలుగు చేయాలి, వారికి శాశ్వతమైనటువంటి సంతోషాన్ని కలుగు చేయాలి, నేనుండు నిత్య రాజ్యములకు వారిని వారసులుగా చేయాలని కదా ఈ పని చేయడానికి వచ్చాను నేను. కాబట్టి ఇది నాకు కొంచెం దుఃఖాన్ని కన్నీటిని కలుగు చేసిన ఇది నేను ఖచ్చితంగా చేస్తాను. మనల్ని రక్షించడానికే ఆయన ఉన్నత మహిమను విడిచి ఈ భూమి మీదకి దిగివచ్చాడు. మనల్ని రక్షించడానికే పరిపూర్ణ దైవత్వాన్ని ప్రక్కన పెట్టి పరిపూర్ణ మానవుడిగా ఈ భూమి మీదకి దిగివచ్చాడు. మనల్ని రక్షించడానికే నరుడు ఏ విధంగా కష్టపడతాడో ఆ విధంగా కష్టపడినవాడు. మనల్ని రక్షించడం కొరకే నరుడు ఏ విధంగా శ్రమలు అనుభవిస్తాడో, అవమానాలు అనుభవిస్తాడో, నిందలు అనుభవిస్తాడో, శరీర సంబంధంగా ఉన్నటువంటి ప్రతి బాధాకరమైనటువంటి సన్నివేశాన్ని, స్థితిగతిని అనుభవించినవాడు. కారణం, ఆయన మన ప్రతి స్థితిని అణువణువును ఎరిగినవాడు. మన బాధను చూసి ఆయన వెనుకకు వెళ్ళువాడు కాదు. మనం ప్రార్థిస్తున్నప్పుడు, మనము గంట ప్రార్థన చేసినా, 2 గంటలు ప్రార్థన చేసినా, రాత్రంతా ప్రార్థన చేసినా ఆ భారం ఎలా ఉండిద్దో ఆయనకు బాగా తెలుసు. 2 నిమిషాలు ప్రార్థన చేసి గోడ వైపు తిరిగి వెళ్ళిపోయే వాళ్ళు వీళ్ళు ప్రార్థన సరిగా చేయట్లేదు. ఎప్పుడు 10 సంవత్సరాలైనా ఇంకా గోడ వైపు తిరిగి 2 నిమిషాలు ప్రార్థన చేస్తూ ఉంటే వారు ఇంకా ఎదగలేదనే అర్థం. అయితే గంటలు గంటలు ప్రార్థన చేసేవాళ్ళు, ఉపవసించి ప్రార్థన చేసేవాళ్ళు, కన్నీరు విడిచి ప్రార్థన చేసేవాళ్ళని ప్రభు తప్పక దాటిపోడు. ఆయన వారి ప్రతి అణువును ఎరిగినవాడు. వారు కన్నీరు కారుస్తుంటే వారు దుఃఖానికి కారణమేంటో తెలుసుకోగలిగినవాడు. వారు ఏ పరిస్థితిలో నలపబడుతున్నారో అక్కడి నుండి వారిని విడిపించువాడు. ఇక్కడ ప్రభు మన కొరకు కన్నీళ్ళు విడుస్తున్నాడు. నా ప్రియ సహోదరులారా, ప్రభువుకు ఒక రకమైనటువంటి కన్నీరు, రెండో రకమైనటువంటి కన్నీరు ఉంది. ఒకటి, మనం దేవుని కొరకు నిజాయితీగా, నీతిగా, యథార్థంగా, నీతిమత్వంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా జీవిస్తూ ఉండగా మనకు ఎదురయ్యేటువంటి ప్రతికూల పరిస్థితిని బట్టి మనము జయించలేక నిలిచిపోయినటువంటి సన్నివేశాల్లో మనం ఏడుస్తున్నప్పుడు ఆయన కూడా దుఃఖించగలిగిన వాడు, ఆయన కూడా కన్నీరు విడచగలిగిన వాడు, ఆయన కూడా బాధను అనుభవించగలిగిన వాడు, ఆయన కూడా దుఃఖించగలిగిన వాడు, మనకు సహాయం చేయగలిగిన వాడుగా మొదటిగా మనకు కనిపిస్తాడు. రెండవదిగా, మనం ఆయనకు ఎదురాడుతూ, ఆయనను తృణీకరిస్తూ, ఆయనను ప్రక్కన పెడుతూ ఇష్టానుసారంగా లోక పాపపు జీవితంలో జీవిస్తూ ఉంటే అప్పుడు కూడా ఆయన కన్నీళ్ళు విరుస్తాడు. ఈ విషయాన్ని మనం చూస్తాం న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయము 16వ వచనంలో చివరి మాట, ఆయన ఆత్మ ఇజ్రాయేలీలకు కలిగిన దురవస్థను చూచి సహించలేకపోయెను.
ఆయన పేరు పెట్టబడినటువంటి ఆయన స్వకీయ సాంపాద్యం దుఃఖిస్తూ విలపిస్తూ ఉంటే, ఏడుస్తూ ఉంటే, బాధను అనుభవిస్తూ ఉంటే, బానిసత్వం అనుభవిస్తూ ఉంటే ప్రభు చూస్తూ ఊరుకోలేదు, సహించలేకపోయాడంట. ఆయన ఎంత కనికర స్వరూపి, ఎంత ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన సహించలేక యెఫ్తా అనేటువంటి తన బిడ్డను, తన కుమారుని లేపి ఇజ్రాయేలీలకు రక్షణ కలుగు చేశాడు. యెఫ్తా వచ్చిన కారణం ఇదే. యెఫ్తా యొక్క చరిత్ర మనం చూస్తే యెఫ్తా పరాక్రమశాలుడిగా ఉన్నాడు. వారి సహోదరులకి అందరికంటే అతను తల ఇచ్చించబడింది. తర్వాత వాళ్ళ సహోదరులు తృణీకరించారు. తర్వాత అతని దిక్కయ్యాడు. తన కుమార్తెని దేవుని కొరకు అర్పణగా అర్పించాడు. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. కానీ యెఫ్తాకి దేవుడు ఆ పరాక్రమమును, బలమును, శక్తిని ఇవ్వడానికి గల మూల కారణం ఏదనగా, ఆయన వారు ఉన్నటువంటి స్థితిని చూచి వారు దుర్బలుగా, బలహీనులుగా, అపజయాలతో, నిట్టూర్పులతో, కన్నీటితో, మానని వేదనతో మిగిలిపోయి ఉన్నటువంటి వారి స్థితిగతిని చూచి ఆయన సహించలేకపోయాడు. ఆయన మనస్సు స్పందించింది. ఆయన హృదయమందు నొచ్చుకున్నవాడుగా ఉన్నాడు. వారి కొరకు యెఫ్తాను పంపించి వారున్నటువంటి పరిస్థితుల నుంచి లేవనెత్తాడు. వారికి చక్కటి క్షేమాన్ని, క్షేమ స్థితిని వారికి అనుగ్రహించాడు. ఇక్కడ మనం చూస్తాం అసలు వీరికి ఆ దురవస్థ ఎందుకు వచ్చింది. ఒకటి, దేవుని కొరకు, నీతి కొరకు, సత్యంకు సాక్షులుగా నిలబడితే అదొకటి. అలా వస్తే శోధనలు, శ్రమలు అదొక ఎత్తు. కానీ ఇక్కడ వీరికి ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి అంటే, ఈ 10వ అధ్యాయం అంతా మనం చూస్తాం చాలా భయంకరమైనటువంటి విషయాలు. వారి విగ్రహారాధన వైపు తిరిగారు. ఆ దేశపు బొమ్మల్లో ఈ దేశపు బొమ్మల్లో పెట్టుకొని వాటికి సాగిలపడుతున్నారు. జీవం కలిగినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టారు. జీవం కలిగినటువంటి దేవుని విడిచిపెట్టి లోకం వైపు తిరిగారు అని వారి యొక్క గర్వం గురించి, అహంకారం గురించి, దేవుని విడిచి తిరిగినటువంటి ప్రతి పరిస్థితిని గురించి ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అయితే వీరు ఇదే పరిస్థితిలో ఉంటే దేవుడు సహాయం చేయలేదు. కానీ వీరు చిన్న పని చేశారు. ఆ విషయాన్ని మనం చూస్తాం 16వ వచనం ప్రారంభంలో, యెహోవాను సేవింపవలనని తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా. ఇంకా దాని పై వచనాన్ని కూడా చూస్తాం. అప్పుడు ఇజ్రాయేలీలు, మేము పాపము చేసి ఉన్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయము, దయచేసి నేడు మమ్మల్ని రక్షింపమని చెప్పి యెహోవాను సేవిస్తూ తమ మధ్య విగ్రహములను తొలగించి వేశారు. ఈ పరిస్థితిని చూశాడు, వారి పశ్చాత్తాపమును చూశాడు, వారి దుఃఖమును, వారి బాధను, వారి వేదనను, వారి బరువును ప్రభు చూచి, ఇప్పుడు అయ్యో ఒకప్పుడు పాపం చేశారు ఏదో తెలియక, ఇదిగో ఇప్పుడు నా వైపు తిరిగారు, వారి మనస్సు నా వైపు మలుచుకున్నారు, వారి దృష్టి నా వైపు ఉంచారు, వారి విశ్వాసం నా మీద ఉంచారు, వారు నా కొరకు, నా కార్యం కొరకు నిరీక్షిస్తున్నారని ప్రభు యెఫ్తాను పంపించి వారికి కావలసినటువంటి సహాయమును అనుగ్రహించారు. నా ప్రియ సహోదరులారా, మనం అనేకమైనటువంటి విషయాల్లో బాధపడుతూ ఉండొచ్చు. దుఃఖంకు, బాధకు, వేదనకు, అవమానానికి, నిందకు అప్పగించబడి ఉండొచ్చు. కానీ ఏదేమైనప్పటికీ నేడు మనము చేయవలసినటువంటి ఒకే ఒక్క పని, మనము ఆయన తట్టు తిరుగుట.
మనం ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన ఖచ్చితంగా మనకు సహాయం అనుగ్రహిస్తాడు. నేడే ఈ క్షణమందే ఈ వాక్యం వింటుండగానే మేము హృదయంలో మీ మనసులో ప్రార్థన చేసుకోండి. ఏ విషయంలో మీరు నలపబడుతున్నారో, ఏ విషయంలో జయించలేకపోతున్నారు, ఏ విషయంలో నిందలు అనుభవిస్తున్నారు, ఏ విషయంలో తృణీకరించబడుతున్నారు, అవమానాన్ని అనుభవిస్తున్నారు, ప్రతిదీ ప్రభువా, ఒకప్పుడు నేను ఈ విధంగా పాపం చేశాను, నా చూపులు, తలంపులు, ఆలోచనలు, క్రియలు, నా వస్త్రధారణ, నా ప్రవర్తన అంతా చెడి ఉన్నది కనుక నేను ఈ పరిస్థితిలో ఒకవేళ ఉన్నానేమో. మనం అడిగినట్లయితే, మనం ప్రార్థించినట్లయితే మన ప్రార్థన విని ప్రభు మన కొరకు మన దుఃఖమును అనుభవించి మన కొరకు ఆయన రక్షణ కార్యములను, భీకర కార్యములను జరిగించి మనకు సంపూర్ణమైనటువంటి ఆదరణను కలుగు చేస్తాడు. మరొక విషయాన్ని మనం చూస్తాం. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. యిర్మీయా ప్రవచన గ్రంథం 48వ అధ్యాయము 31వ వచనం. కాబట్టి మోయాబు నిమిత్తము నేను అంగలార్చుచున్నాను, మోయాబు అంతటిని చూచి కేకలు వేయుచున్నాను. మరొక తర్జుమాలో మనం చూస్తాం, నేను మోయాబును విషయమై విలపిస్తున్నాను, మోయాబు వాళ్ళందరి కోసం నేను ఏడుస్తున్నాను అని తర్జుమా చేయబడి ఉన్నది. దాని అర్థం మోయాబీలు చాలా భయంకరమైనటువంటి పరిస్థితిలో ఈ అధ్యయనం మనకు కనిపిస్తారు. వారి మీదకి దేవుని తీర్పు, ఉగ్రత రాబోతుంది. అయ్యో, వారికి నేను ఎంత తెలియజేసినా, వారి వైపు నా చేతిని ఎంత చాపినా, వారికి నా ప్రేమను ఎంత కనపరిచినా నా వైపు మాత్రం వారు తిరగట్లేదే. కానీ ఇప్పుడైనా వారు మారు మనసు పొంది నా వైపు తిరిగినట్లయితే నేను సహాయం అందిస్తాను, ఆదరణను కలుగు చేస్తాను. కానీ నా వైపు ఇప్పటికీ మీరు తిరగట్లేదు, ఇదిగో నా ఉగ్రత రాబోతుంది, నా శిక్ష, నా తీర్పు నీ మీదకు రాబోతుంది అని వారిని గురించి ఆయన ఏడుస్తున్నాడు, వారిని గురించి ఆయన కన్నీళ్ళు విడుస్తున్నాడు. నశించిపోతున్న వారిని చూసి ప్రభు సంతోషించేవాడు కానే కాదు. చిన్న బిడ్డల్లో ఒక్కలైనా నశించిపోవడం ఆయన చిత్తము కానే కాదు. ఎవరైనా ఒక వ్యక్తి క్రీస్తును అంగీకరించగా పాపంలో మరణిస్తే దానిని బట్టి ఆయన సంతోషించే దేవుడు కానే కాదు. కనుక నా ప్రియ సహోదరులారా, ఆయన మన పరిస్థితిని ఎరిగినవాడు, మన స్థితిగతుల్లో ఆయన మనల్ని అర్థం చేసుకోగలిగిన వాడు. మనం దేవుని కొరకు నిందలు, కీడులు, అవమానాలు అనుభవిస్తుంటే, అపజయాలు అనుభవిస్తుంటే ఆయన కన్నీరు విడిచి మన కొరకు మన బాధను అర్థం చేసుకునగలిగిన వాడిగా, మనకి ఏ విషయంలో ఆదరణ కావాలో ఆ విషయంలో ఆదరణ కలుగు చేసి మనకి సంతోషాన్ని ఇచ్చేవాడు, మన సంతోషాన్ని పరిపూర్ణము చేయవాడు. ఒకవేళ తప్పిదములు చేసి మనం కన్నీళ్ళు విడుస్తుంటే ఇప్పుడైనా ఇక మీదట ఆ పాపం, ఆ తప్పిదము నేను చేయను ప్రభు అని మారు మనసు పొందుకొని ఆయన వైపు తిరిగినట్లయితే ఇప్పుడు కూడా ఆయన సహాయం అందించి ఆదరణ కలుగు చేయవాడు, పరిపూర్ణ సంతోషంను కలుగు చేయవాడు.
ఇంకా ఇన్ని మాటలు చెప్తున్నా, క్రీస్తుని గురించి, ఆయన ప్రేమను గురించి ఎంత వివరిస్తున్నా, ఆయన మనకు ఒకే ఒక రక్షకుడు, ఆయన మనకు ఒకే ఒక ఆధారం, ఆదరణ అని తెలియచేస్తున్నప్పటికీ ఇంకా మాకు అవసరం లేదు, క్రీస్తు మాకు ఆయన అవసరం లేదు, ఆయన మాకు దిక్కు కాదు, మాకు చాలా ఉన్నారని క్రీస్తుని విడిచి లోకం వైపు, పాపం వైపు తిరుగుతూ ఉంటే అయినప్పటికీ ఆయన దుఃఖిస్తూనే ఉన్నాడు. అవిధేయులై తిరుగు వారి కొరకు దినమెల్లా నా చేతులు చాచి ఉంచాను అని యెషయా గ్రంథంలో ప్రభువు చెప్తున్నారు. కనుక నా ప్రియ సహోదరులరా, ఏ స్థితిలో ఉన్నా సరే నేడు ఆయనకు ప్రార్థన చేసిన ఎడల, నేడు ఆయన వైపు మీరు తిరిగిన ఎడల, ఆయన ముందు మీరు కన్నీరు కార్చిన ఎడల, ఆయన మీ పక్షమున కార్యములు జరిగించి ఏ స్థితిలో మీరు అనుభవిస్తున్నారు దుఃఖమును, ఆ స్థితిలోనే మీకు సంపూర్ణమైనటువంటి సంతోషమును అనుగ్రహించి ఆయన సన్నిధిలో సాక్షులుగా నిలబెడతాడు. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరుకట్టి ఫలింప చేయనుగాక. ఆమేన్. God bless. తలలు వంచి కన్నులు మూసేటైతే మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపి, కరుణ కటాక్షం గల నా తండ్రి, నా ప్రభా, ఇప్పటి వరకు నీ కృపలో భద్రపరిచారు. వాక్యం ప్రతి ఒక్క బిడ్డను మీరు నిండాలుగా దీవించండి తండ్రి. అయ్యా, కన్నీరు విరుస్తున్న వారిని, బాధలో ఉన్న వారిని చూసి నువ్వు మౌనంగా ఉండేవాడు కాదు ప్రభువా. నీవు సైతం ఆ దుఃఖమును గ్రహించగలిగిన వాడు, బాధను గ్రహించగలిగిన వాడు, సహాయమును చేయగలిగిన వాడు అని మీరు సెలవిచ్చారు తండ్రి. మీరు కన్నీరు విడిచి స్పందించే దేవుడు అని, కన్నీరు కారుస్తున్న వారు చూచువాడవని, చెయ్యి అందించువాడు మీరు సెలవిచ్చారు తండ్రి. వాక్యం ప్రతి వారు ఏ విషయంలో వారు కన్నీళ్ళు విరుస్తున్నారు, ఏ విషయంలో దుఃఖానికి, బాధకు, వేదనకు గురయ్యారో, అవమానాలు, అపజయాలు, అపనిందలకు వాళ్ళు అప్పగించబడ్డారు, దయచేసి వారిని విడిపించండి, వారికి సహాయం అనుగ్రహించండి. ఏ స్థితిలో వారికి ఆదరణ కావాలో ఆ పరిస్థితిలో వారికి ఆదరణ కలుగు చేయండి. ఉద్యోగాలు, వ్యాపారాలు, సంతానము, చక్కటి ఆరోగ్యము, అన్ని కోణాల్లో వారికి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని కలుగు చేసి నిండాలుగా దీవించి నీ ఆదరణ కలుగు చేసి రాకడ రాజ్యంను సిద్ధపరచమని యేసు పరిశుద్ధనామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.